నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో 50 ఏళ్ళు నిండిన వారికి AP CM నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. వివరాల్లోకి వెళితే, పెన్షనర్ల తగ్గింపు, 50 ఏళ్లకే పెన్షన్ల హామీ పైన వైసీపీ ఎమ్మెల్సీలు మండలిలో ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. దీనికి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు స్పందిస్తూ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు 50 సంవత్సరాలకే 4000 రూపాయల చొప్పున పెన్షన్ ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నాము. గత ప్రభుత్వం 1000 రూపాయల పెన్షన్ను పెంచడానికి 5 ఏళ్ల టైం తీసుకుంటే మేము రాగానే 1000 రూపాయలు పెంచాం. ప్రస్తుతం అనర్హుల పెన్షన్లను మాత్రమే తొలగిస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల్లో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీలలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న, 50 ఏళ్ళు పైబడిన ఎవరైతే మగవారు ఉన్నారో వాళ్లకు 4000 రూపాయల పెన్షన్ ఇస్తామని చెప్పేసి ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే, హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన ప్రణాళికలు ప్రస్తుతం మేము రూపొందిస్తూ ఉన్నామని చెప్పేసి మంత్రి గారు తెలియజేశారు. త్వరలో ఈ యొక్క ప్రణాళికలన్నీ మేము పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత 50 ఏళ్ల వారికి పెన్షన్లు ఇస్తామని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.